సో ఇప్పుడు మనమైతే అమ్మవారిని దర్శనం చేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం ఫోర్ట్కి బయలుదేరామన్నమాట. అక్కడ Jalakanteswara ఆలయాన్ని దర్శించుకుందాం.
వేలూరులో ఉన్నటువంటి ఈ కోటని పదిహేను వందల అరవై ఆరులో విజయనగర సామ్రాజ్య చక్రవర్తి సదాశివరాయ ఆధ్వర్యంలో చిన్న బొమ్మి నాయక్ మరియు తిమ్మనాయక్ అనేవారు నిర్మించారు. ఈ కోటను విజయనగర రాజులు, బీజాపూర్ సుల్తానులు, మరాఠాలు, కర్ణాటక నవాబులు మరియు చివరగా బ్రిటిష్ వారు ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ కోట యొక్క ఇతిహాసాలు ఏమిటంటే బ్రిటిష్ వారి పరిపాలనలో టిప్పు సుల్తాన్ కుటుంబం మరియు శ్రీలంక చివరి రాజైన శ్రీ విక్రమరాజసింహను ఈ కోటలో బంధించబడ్డారు. మనం కోట లోపల కొంచెం ముందుకు వెళితే మనకి Jalakanteswara ఆలయం వస్తుంది. సో ఈ టెంపుల్ చరిత్ర ఏమిటంటే పురాణాల ప్రకారం ఆలయం యొక్క గర్భగుడి ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో స్వయంభూ శివలింగంపై ఒక పెద్ద చీమల పుట్ట పెరిగింది. వర్షాలు బాగా పడడం వలన దాని ఫలితంగా ఆ చీమల పుట్ట చుట్టూ నీరు ఎక్కువగా నిలిచిపోయిందన్నమాట. కోటను నియంత్రించే విజయనగర చక్రవర్తి చినబొమ్మి నాయకకు ఒక కల వచ్చింది. అక్కడ శివుడు ఆ ప్రదేశంలో ఆలయాన్ని నిర్మించమని కోరాడు. అప్పుడు నాయక పుట్టను పగలగొట్టడానికి అక్కడికైతే వెళ్ళాడనమాట. నాయక పుట్టను తవ్విన తర్వాత శివలింగం అయితే కనిపించింది. అప్పుడు ఆ శివలింగానికి పూజలు చేసి ఈ ఆలయాన్ని నిర్మించారు పదిహేను వందల యాభైలో. శివలింగం చుట్టూ వర్షపు నీరు ఎక్కువగా ఉండడం వలన, మధ్యలో శివలింగం ఉండడం వలన ఆయనని జలకంఠేశ్వరుడు అని పిలుస్తున్నారు. అప్పటి నుంచి ఈ ఆలయం Jalakanteswara ఆలయంగా ప్రసిద్ధికెక్కింది. ఈ ఆలయంలో శివుడు జలకంఠేశ్వరుడుగాను మరియు పార్వతీదేవి శ్రీ అఖిలాండేశ్వరి అమ్మవారిగాను ఇక్కడ పిలువబడుతున్నారు.
ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోదగినది ఇప్పుడు మనం చూస్తున్నది కళ్యాణ మండపం. ఇది చూసేవారిని మంత్రముగ్ధులను చేయగల విన్యాసము విజయనగర శిల్పకళలో ఉంది. దక్షిణ భారతదేశంలో విజయనగర శిల్పకళ లేని ఆలయం లేదు. ఫలానా గుడిని ఎవరు కట్టించారనగానే వెంటనే వచ్చే సమాధానం శ్రీకృష్ణదేవరాయలు అని అంటారు. వారు కట్టిన ఆలయాలు అంత విస్తృతంగా ఉన్నాయి. వాటిలోని శిల్పకళ కూడా అంత విస్తృతంగా ఉంటుంది. ఆ ఆలయంలోని కళ్యాణ మంటపాలలోని శిల్పకళ మరీ అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి కళ్యాణ మండపాల్లో ముఖ్యంగా ప్రత్యేకంగా కొన్నింటిని చెప్పుకోవాలి. అవి హంపీలోని విఠలాలయంలో కళ్యాణ మండపం, మదురైలోని వెయ్యి స్తంభాల మండపం, తిరునల్వేలిలోని మండపం, కోయంబత్తూర్ దగ్గర ఉన్న పెరూడు మండపం, రాయవెల్లూరులో జలకంఠేశ్వరంలోని కళ్యాణ మండపం. ఇప్పుడు మనం చూస్తున్నది అదే. ఇవి దక్షిణ భారతదేశంలో అత్యంత అందమైన మండపాలు. వీటిలో jalakanteswara ఆలయంలోని కళ్యాణ మండపం చిన్నదైనా శిల్పకళ మాత్రం చాలా అద్భుతమైనది.
మీరు ఇక్కడ చూడండి, మన విజయనగర శిల్పకళ ఎంత అద్భుతంగా ఉందో. చూస్తుంటేనే అసలు చాలా ఆనందం వేస్తుంది అన్నమాట. అసలు ఎలా చెక్కారో ఇవన్నీ, అంత బాగున్నాయి.
ఈ శిల్పకళ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నేను ఇక్కడే మొదటిసారి చూస్తున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది మీకు చూపించాలని ఈ వీడియో అయితే షూట్ చేశానన్నమాట. చాలా చాలా బాగుందండి.